MCTV ప్రేక్షకులకు క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. MCTV న్యూస్కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. టీడీపీ అధికారంలోకి వస్తేనే బీసీల అభివృద్ధి జరుగుతుంది. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా స్పష్టం. రామసముద్రం మండలంలో జరిగిన జయహో బీసీ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించిన షాజహాన్ బాషా. madanapalle నియోజకవర్గ ప్రజలకు ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్. ఉగాది సందర్భంగా నిసార్ అహ్మద్ను సత్కరించి ఉగాది శుభాకాంక్షలు తెలిపిన madanapalle రూరల్ మండల వైసీపీ నాయకులు. madanapalle నియోజకవర్గ ప్రజలకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలను టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా తెలియజేశారు. నేడు madanapalle పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు ఆయన్ను కలిసి ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో వైసీపీని ఓడించి టీడీపీ ఎమ్మెల్యేగా తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ప్రముఖ న్యాయవాది జితేంద్రను కలిసి మద్దతు కోరారు.
ఉగాది.
విష్ హ్యాపీ ఉగాది తీసుకో అన్న.
హ్యాపీ ఉగాది చెప్పండి.
హ్యాపీ ఉగాది.
ఓ మదన్న అడిగు తీసుకోనా రాంబాబు రాత్రి అయినా పెట్టమని చెప్పి ఫస్ట్ అది పేజీలో పెట్టమని.
అది ఇప్పుడు ఇప్పుడు చెప్పు.
బీజేపీ మన
అవును మేడం, మనం మీటింగ్ వచ్చినారు.
సెల్ వెనకెత్తన్నా.
ప్రవీణ్ తల ఇట్లా పెట్టు.
వేస్తాను వేస్తాను.
అవునా?
వీళ్ళు చాలా స్ట్రాంగ్ అన్న, వీళ్ళు కూడా అంతా మన వాళ్ళు. నా తప్పు.
వేస్తాను.
Thank you. అవునా?
Girish.
నా ఓకేనా?
Thank you very much. అట్లా కళ ఉంటుంది సార్.
ఎస్ అన్న.
మొన్ననే మనకి.
पापा जब भाई फोन करते हैं, बोला मैं ऐसा बाहर निकल।
ఎస్ అన్న.
madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందరికీ పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు. మన ఉగాది పండుగ మన జీవితాల్లో సంతోషాలు నింపుతూ, ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లవెల్లలా యువతకు ఉపాధి కల్పిస్తూ, రైతులకు మంచి పంటలు, సకాలంలో వర్షాలు, మనకు అన్ని విధాలుగా ముందు నడవడానికి ఈ ఉగాది పండుగ మేము ప్రార్థనలు మనకందరికీ సహకరిస్తాయని అందరికీ పేరు పేరున మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
madanapalle నియోజకవర్గ ప్రజలకు, వైకాపా నాయకులకు, కార్యకర్తలకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలను వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ తెలియజేశారు. నేడు మదనపల్లి రూరల్ మండలం వైసీపీ నాయకులు ఆయన గృహంలో కలిసి పండుగ శుభాకాంక్షలను తెలియజెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో సంక్షేమ పాలన కోసం మరొక్కసారి వైసీపీని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని అన్నారు. ఎంపీగా పెద్దిరెడ్డిని, మిథున్ రెడ్డిని, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, madanapalle నియోజకవర్గ ప్రజలు, madanapalle నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ శ్రేణులకు క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ సంవత్సరంలో ప్రజలందరూ సుఖశాంతితో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. అది మరియు ఈ రేపు నెల జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకు ఓటు వేసి ఎంపీ మిథున్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా నన్ను నిసార్ అహ్మద్ నన్ను గెలిపిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. నమస్తే.
బలిజ కులస్తుల ఆర్థిక, సామాజిక, రాజకీయ అభివృద్ధి కోసం బలిజ కులస్తుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహిస్తున్నామని బలిజ సంఘం నాయకులు శ్రీరామ రామాంజనేయులు తెలిపారు. నేడు మదనపల్లి పట్టణంలోని ఆయన కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రామాంజనేయులు మాట్లాడుతూ రాష్ట్రంలో, నియోజకవర్గంలో అత్యధిక జనాభా ఉన్న బలిజ కులస్తులు కేవలం ఓటర్లుగా మారిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా బలిజలు ఐక్యంగా ఉండి రాజకీయ, ఆర్థిక, సామాజికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. కావున నియోజకవర్గంలో బలిజ కులస్తులు ఈ నెల 11వ తేదీ ఆదివారం ఉదయం 9:30 గంటలకు madanapalle పట్టణంలోని సిఎస్ఐ జేసీఎం ఫంక్షన్ హాల్ నందు నిర్వహించే బలిజ ఆత్మీయ సమావేశాన్ని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. madanapalle నియోజకవర్గంలో ఉన్నటువంటి బలిజ కులస్తులందరికీ ఈ నెల 14వ తేదీ ఆదివారం రోజు 9:30కు madanapalle సిఎస్ఐ కమ్యూనిటీ హాల్ నందు మన బలిజ కులస్తుల ఆత్మీయ సమావేశం జరుపుకున్నట్టుకు నిర్ణయించుకున్నాం. ఈ సమావేశంలో madanapalle లో కానీ రాష్ట్రంలో కానీ అత్యధికంగా ఉన్నటువంటి మన బలిజ కులస్తులు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడి ఉన్నాం. ఇప్పుడు ఈ వెనుకబాటుతనాన్ని తొలగించుకునేదానికి మన అందరము కలిసి ఒక ఐకమత్యంగా ఉండేందుకు ఈ నెల 14వ తేదీ మనం అందరము కలవాలనే నిర్ణయం చేసుకొని మీరందరూ ఈ సభను జయప్రదం చేసి ఆ రోజు ఆ సభలో మనం ఏ విధంగా అయితే ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ అభివృద్ధి చెందాలనో దానికి కావాల్సినటువంటి ప్రణాళికను, మీ అభిప్రాయాలను అందరము పంచుకొని మనమందరం ఒక ఐకమత్యంగా ముందుకు పోవాలని ఈ సభను అందరూ జయప్రదం చేయాలని అందరికీ కోరుతున్నాను.
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆలయంలో జ్యోతి ఉత్సవాలు నేటి నుండి ప్రారంభం అయ్యాయని కమిటీ అధ్యక్షులు ఉప్పు రామచంద్ర తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆలయంలో అమ్మవారిని అలంకరించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రీ చౌడేశ్వరి అమ్మవారి జ్యోతి ఉత్సవాలు నేటి నుండి 11వ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ఉగాది సంవత్సరం శుభాకాంక్షలు. ఇక్కడ నిన్న జరిగిన కార్యక్రమంలో ఇంటింటికి అమ్మవారి జ్యోతి కార్యక్రమంలో వచ్చి గుడికి ఎంతో రంగరంగ వైభవంగా అమ్మవారికి నీళ్లు మోసి కార్యక్రమం ఎంతో జయప్రదం చేసినారు. అదేవిధంగా ఈరోజు కార్యక్రమం సాయంత్రము 4 గంటల నుంచి అమ్మవారి దర్శనం స్టార్ట్ అవుతుంది. ఈరోజు అమ్మవారి దర్శనానికి జ్యోతులు దాదాపుగా 58 జ్యోతులు, 60 జ్యోతుల వరకు వచ్చి అలాగే జ్యోతులు తయారు చేసి 8 నుంచి జ్యోతుల కార్యక్రమానికి ఎంతో దిగ్విజయంగా కార్యక్రమం జరుగుతుంది. నిన్న చేసిన కార్యక్రమం అందరికీ కూడా అందరూ వచ్చి ఈ కార్యక్రమం కమిటీ వాళ్ళు ఎంతో ఘనంగా నిర్వహించి కార్యక్రమాన్ని దిగ్బంధం చేసినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు జరిగే కార్యక్రమం ముఖ్యంగా జ్యోతులు, అమ్మవారి ఊరేగింపు రంగరంగ వైభవంగా జరుగుతుందో. అగ్నిగుండము రాత్రి 9 గంటలకు అగ్నిగుండ కార్యక్రమం జరుగును. అదేవిధంగా ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఈ సంవత్సరం అత్యంత రంగరంగ వైభోగంగా కార్యక్రమం జరుగుతున్నాయి. ప్రతి ఒక్క భక్తాదులు వచ్చి ఈ కార్యక్రమంలో అమ్మవారి చౌడేశ్వరి నీరుగుట్టపల్లిలో వెలిసిన చౌడేశ్వరి మాత ఆలయం కమిటీ వాళ్ళు ఎంతో భక్తులకు సౌకర్యం కల్పించాలని అన్ని విధాల పోలీసు వారి సహారంతో కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరుగుతోంది. ప్రతి ఒక్క భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాను.
శ్రీ చౌడేశ్వరి దేవస్థానం ఆలయ కమిటీ తరపున, దేవస్థానం తరపున madanapalle పట్టణ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే నిన్న నిర్వహించిన ఇంటింటికి రాగదీయులు అత్యంత వైభవంగా నిన్న జరిగింది. అలాగే ఈరోజు 4 గంటలకు అమ్మవారి దర్శనము, రాత్రి 9 గంటలకు అమ్మవారి పుష్పపల్లకి మీద ఊరేగింపుగా పట్టణ పురవీధుల్లో ఊరేగిస్తారు. దీనికి 40 జ్యోతులు మొత్తం ఊరంతా తిరుగుతాయి. వేలూరు నుంచి వచ్చిన స్వాములచే అమ్మవారికి ప్రత్యేక అలంకారం జరిగింది. అలాగే మన వివిధ ప్రోగ్రాములు ఆలయ కమిటీ వారు సాంస్కృతిక ప్రోగ్రాములు చాలా పకడ్బందీగా ఏర్పాటు చేసినారు. రేపు ఉట్లమాని తిరునాళ్ళు జరుగుతుంది. ఉట్లమాని తిరునాళ్ళు కూడా ప్రతి సంవత్సరం మాదిరి ఈ ఏడాది కూడా అత్యంత వైభవంగా జరిగేదానికి ఆలయ కమిటీ వారు పోలీసుల వారి సహాయ సహకారములతో అత్యంత పకడ్బందీగా నిర్వహించినారు. కావున పట్టణ ప్రజలందరూ ఈ ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపతో పాత్రలు కావాలని ఇంకొకసారి కోరుకుంటూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. madanapalle నీరుటార్పల్లో ఉన్న శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి గుడిలో ఈరోజు జ్యోతి ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందరూ కూడా ఈరోజు సాయంత్రము 5 గంటలకు గుడికి వచ్చి అలాగే అగ్నిగుండ ప్రవేశము, అలాగే మనకు అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. అందరూ కూడా పాల్గొని ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ముఖ్యంగా madanapalle పట్టణం నీరుగట్టువారిపల్లె గ్రామ ప్రజలకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. చౌడేశ్వరి అమ్మవారు పుట్టుక నందవరంలో ఆమె వెలిసినారు. ఇటీవల సుమారుగా ఒక 30 సంవత్సరాల కిందట మనం ఇక్కడ ఈ యొక్క ఆలయం నిర్మించుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా కార్యక్రమాలన్నీ ప్రతి పండుగకు కూడా బాగా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. నిన్న దీపాలు చేసినారు. ఊరంతా అందరూ మహిళా మనులు అందరూ దీపాలు తీసుకొచ్చి ఇక్కడ నోముకొని వెళ్ళినారు. ఈరోజు అదేవిధంగా ఈరోజు జ్యోతులు తయారు చేస్తారన్నమాట ఇక్కడనే. ఈ జ్యోతులు తయారు చేసేదానికి ఈ జ్యోతులకు ఒక విశిష్టమైన ఉన్నదన్నమాట విషయం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ అగ్నిగుండం తయారు చేస్తారు. అగ్నిగుండంలో ఈ జ్యోతులు తీసుకుని అగ్నిగుండంలో అగ్గిలో దిగుతారన్నమాట. అందరూ అగ్గిలో అగ్గి కాలదు, అమ్మవారి శక్తి అలాంటిదన్నమాట. అందరూ కూడా అగ్నిగుండం ప్రవేశం చేసి ఊర్లో అమ్మవారి ముందట ఊర్లో మెరవణిగా తిరుగుతారు అన్నమాట. అలాగే పుష్పపల్లకి తయారు చేస్తారు అమ్మవారికి. పుష్పపల్లకి తయారు చేసి పుష్పపల్లకి ముందర ఈ యొక్క కోలాటాలు అయితేనేమి, భజన కీర్తనలు అయితేనేమి అందరూ కోలాహలంగా బాగా ఊరంతా మెరవణి తీసి బాగా జరుపుతాము. ప్రతి ఒక్క అందరూ కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
Madanapalle నియోజకవర్గంలోని నిమ్మనపల్లి మండలం దిగువపల్లి నందు మున్సిపాలిటీలోని సిటిఎం రోడ్డు నందు జరిగిన ఇఫ్తార్ విందు కార్యక్రమాల్లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా పాల్గొన్నారు. సిటిఎం రోడ్డు నందు నాదేళ్ల కుటుంబ సభ్యులు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు.
వెనక రానా రోవా.
ఇందిరానగర్ ముస్లిం యూత్ ఇఫ్తార్ విందు పెట్టడం జరిగింది. చాలా బాగా వీళ్ళు అంతా ప్రిపరేషన్ చేశారు. నిజంగా నేను ఈ ఇఫ్తార్ విందు ఏమంటే కులమతాల అతీతంగా, వర్ణాలకు అతీతంగా మన భారతదేశ సంస్కృతిని పెంచుతూ ఒక్కసారిగా మేమందరం ఒక్కటి అని చెప్పి నినాదం ఇస్తూ ముందుకు నడవడానికి ఇది ఆదర్శం. మొత్తం దాదాపు 16 గంటలు ఉపవాసం ఉంటారు. 16 గంటల ఉపవాసం తర్వాత అందరితో కలిసి ఉపవాసం చేసుకుని ప్రతి ఒక్కరితో సంతోషంగా పాల్పంచుకుని ఈ రంజాన్ మాసం దేశం కోసం, రాష్ట్రం కోసం, అందరి శ్రేయస్సు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, రైతుల మంచి సకాలంలో వర్షాల కోసం, అదేవిధంగా ప్రతి ఒక్కరి భవిష్యత్తు కోరుకుంటూ రాష్ట్ర భవిష్యత్తు శ్రేయస్సు కోసం, madanapalle కాన్స్టిట్యూన్సీ అభివృద్ధి దాని శ్రేయస్సు కోసం అందరూ ప్రార్థన చేయాలని ఈ రంజాన్ మాస శుభదినాలు అందరికీ ప్రార్థనలో పాలు పంచుకోవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే బీసీల అభివృద్ధి చెందుతుందని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle నియోజకవర్గం రామసముద్రం మండలం తిరుమలరెడ్డిపల్లి నందు జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో టీడీపీని అధికారంలోకి తీసుకొస్తేనే బీసీల సంక్షేమం అభివృద్ధి జరుగుతాయని చెప్పారు.
జై తెలుగుదేశం! షాజహాన్ బాషా గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
మా ఎక్స్ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఇక్కడ వచ్చి మనం పార్లమెంటు అది అసెంబ్లీ స్థానంలో వచ్చి మన షాజహాన్ బాషా గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రతి ఒక్క బీసీ కూడా మనకి ఖచ్చితంగా.
షాజహాన్ బాషా గారి నాయకత్వం! సింగ్ ఆడున్నాడు బా. సెల్లు పడేస్తావు. సరే సరే, సైడ్ రా, సైడ్ రా అన్నా, రోడ్లోకి రండి అన్న, రోడ్లోకి రండి అన్న. అన్నకు సైడ్ వదలండి మధ్యలో.
ఇట్లున్నా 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 అన్న గ్యాప్ వదలండి, అన్నకు వదలండి గ్యాప్, అన్న గ్యాప్ వదలండి, అన్న ఇట్లా అట్లా తిరగడానికి గ్యాప్ వదలండి. చేసుకోవాలన్నా ఈరోజు షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
madanapalle పట్టణంలోని శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆలయం నందు జరుగుతున్న ఉత్సవాల సందర్భంగా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగిందని 2 టౌన్ సిఐ యువరాజ్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద 1 టౌన్ సిఐ వల్లి బస్సుతో కలిసి భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు.
అది ఆల్రెడీ డిఎస్పీ ఆఫీస్కి ఇచ్చేస్తా, కానీ వస్తే ఒకసారి నాకు చెప్పండి. ఎందుకంటే ఆబ్సెంట్ కింద లెక్కెట్టేసి ఆయన సార్ నీ డ్యూటీ వచ్చినాను సార్, నేను చెప్పాను సార్, ఇన్ఛార్జ్ చెప్పినాను సార్, లేకపోతే అటువంటి ఎవరైతే ఉన్నారో ఆబ్సెంట్ ఎప్పుడు వచ్చినా నువ్వు చెప్పండి. ఈ అబ్బాయి మనతో పాటు ఉంటాడు, రైట్? సో ఇంకా ఇప్పటికీ ఎవరైనా డ్యూటీ తెలియదు సార్ నాకు అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్రతి సంవత్సరం ఉగాది పండగ రోజు మన madanapalle లోని చౌడేశ్వరి దేవి జ్యోతి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. అరౌండ్ ఎక్స్పెక్టేషన్ ప్రతి సంవత్సరం అరౌండ్ 30,000 నుంచి 40,000 వస్తుందని ఎక్స్పెక్టేషన్ జనం ప్రతి సంవత్సరం బాగా జరుగుతుంది. దాంట్లో భాగంగానే మన ఎస్పీ సార్ ఉత్తర్వుల మేరకు, అలాగే మన madanapalle డిఎస్పీ సార్ ఉత్తర్వుల మేరకు ఇక్కడ ఆ స్టాఫ్ని అందరూ కూడా ఫాలోయింగ్ చేసుకుని వాళ్ళకి దానికి సంబంధించిన బందోబస్తు చేసుకోవడం అయింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే జ్యోతుల ఊరేగింపు అనేది ఈరోజు సాయంత్రం అరౌండ్ 6 PM నుంచి స్టార్ట్ అవుతుంది. అరౌండ్ రేపు మార్నింగ్ మరి 8 AM వరకు తిరుగుతుంటుంది జ్యోతుల ఉత్సవం. తర్వాత ఉట్లు మాను అది ఉంటుంది, ఉట్లమాను ఉంటుంది. తర్వాత ఒక ఎగ్జిబిషన్, ఒక డ్రామా అనేది ఉంటుంది. దాంట్లో భాగంగా అందరూ కూడా ఈ ఏదైతే ట్రాఫిక్ డైవర్షన్ ఉంటుంది, ముఖ్యంగా గొల్లపల్లి క్రాసు ఇటుపక్క చౌడేశ్వరి కళ్యాణ మండపం దగ్గర ఉంటాయి. అది మన పబ్లిక్ మూమెంట్ బట్టి అరౌండ్ మేము ఈరోజు 2 PM అట్లా ఆ 2 PM నుంచి గొల్లపల్లి క్రాసు నుంచి ఇటుపక్క ఏదైతే మన ఈ చౌడేశ్వరి మండపం దగ్గర, I mean గుడి దగ్గరకు వచ్చేవాళ్ళు తట్టువారిపల్లి క్రాసు అలా వెళ్ళిపోతారు. అలాగే చౌడేశ్వరి కళ్యాణ మండపం వాళ్ళు టౌన్లోకి రావాలనుకున్నప్పుడు తట్టువారిపల్లి క్రాస్ నుంచి గొల్లపల్లి క్రాస్ మీదుగా రావాలి. కానీ ఈ ఏదైతే ఈ రూట్లో బస్సులు కానీ, లారీలు కానీ, ఐచర్లు కానీ, లగేజ్ బొలెరోలు కానీ ఈ రూట్లో, ఎందుకంటే మనకు రోడ్డు పైన ఎక్కువ పబ్లిక్ భక్తులు ఉంటారు కాబట్టి అది నిషిద్ధం, అది అప్రూవ్ చేస్తూ ఉంటాం. దీనికి సంబంధించి కూడా ఎప్పుడు కూడా అంతా కూడా బందోబస్తు చేసుకుని జాగ్రత్తలు చూసుకొని ఉన్నతాధికారుల మేరకు మేము పీస్ఫుల్గా కంప్లీట్ చేపిస్తాం. Thank you.
ఉగాది పండుగ సందర్భంగా శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం స్వామి అమ్మవార్లకు అభిషేకం చేశారు. సాయంత్రం ఆలయంలోని పంచాంగ శ్రవణం ఉంటుందని ఆలయ అర్చకులు తెలిపారు.
విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. విష్ణుపత్ని ధీమహి తన్నో ప్రచోదయాత్. ఓం గంధద్వారాంధురాంధృషాం నిత్యపుష్టాంజలేషణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామివోపప్రియ శ్రియం. ఓం గంధద్వారాంధురాదృశాం నిత్యపుష్టాంజలేషణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామివోపప్రియ శ్రియం. దివ్య పరిమళ హరిద్రోదక స్నానం సమర్పయామి. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. హరిద్రోదక స్నానం సమర్పయామి. హరిద్రోదక స్నానం
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
చక్రవర్తి తనూషాయ సర్వభౌమాయ మంగళం. వేదవేద
कितना रखना, या तुम्हें कितना दिए तो उतने लेते, नाम लिख लेते। तुम्हें घर में पल्ली है तो नहीं तो इतने। हाँ।
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఓం నమో వెంకటేశాయ. మంగళప్రదమైనటువంటిది, కళ్యాణప్రదమైనటువంటిది నేడు ఉగాది సందర్భంగా క్రోధినామ సంవత్సరం ప్రారంభోత్సవం అవుతోంది. ఈ సందర్భంగా ఉదయము ప్రాతకాలంలో శ్రీ భూనిలా సమేత శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి వారికి ప్రధాన అర్చకులైనటువంటి గోవర్ధన భట్టరు మరియు మిగతా వారి అర్చక బృందంతో స్వామివారికి అమ్మవార్లకు విశేషంగా పంచామృత అభిషేక కార్యక్రమము నిర్వహింపబడింది. తరువాత అందరికీ తీర్థప్రసాద వినియోగం జరుగుతూ ఉంది. అట్లాగే ఈ సందర్భంగా ముస్లిం సోదరులు కూడా వచ్చి స్వామివారికి నమస్కారం చేసుకుని ఇక్కడ ఇచ్చేటువంటి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తూ వెళ్తున్నారు. వాళ్ళందరికీ కూడా శుభప్రదం కలగాలి. అట్లాగే సాయంకాలము 4:30 గంటలకు శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి దేవస్థానం నందు పంచాంగ శ్రవణ కార్యక్రమం నిర్వహింపబడుతుంది. ఈ క్రోధినామ సంవత్సరం సందర్భంగా జరిగేటువంటి ఆయా ఫలితాలను సాయంకాలం వివరింపబడుతుంది. ఈ సందర్భంగా భక్తులందరూ కూడా పంచాంగ శ్రవణంలో అందరూ చర్చి చాలామంది వచ్చి పాల్గొంటారు. పాల్గొన్న తర్వాత అందరికీ తీర్థప్రసాద వినియోగము జరుపబడుతుంది. తరువాత స్వామివారికి ఊరేగింపుగా స్వామివారు తిరువీధుల్లో అంతా విహరిస్తారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఉగాది సందర్భంగా భక్తులందరూ కూడా స్వామివారిని సేవించి తరించవలసిందిగా కోరుచున్నాం. ఉగాది సందర్భంగా క్రోధినామ సంవత్సరం ప్రారంభోత్సవం సందర్భంగా జరిగేటువంటి ఉగాది 60 సంవత్సరంలో వచ్చేటువంటిది, నేడు వచ్చేటువంటిది క్రోధినామ సంవత్సరము. ఈ సందర్భంగా ఈ సంవత్సరము ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు పడి వ్యవసాయ అభివృద్ధి కలిగి బాగా అందరూ సంతోషంగా ఉండాలని స్వామివారిని అందరూ ప్రార్థిస్తున్నాము. అట్లాగే శతాయురు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం అనేటువంటిది ఆ తీర్థం తీసుకునేటటువంటి, అంటే ఉగాది పచ్చడి తీసుకునేటువంటి అప్పుడు చెప్పేటువంటి ఈ తీర్థప్రసాదం సంబంధించినటువంటి మంత్రం అది. కాబట్టి ఇక్కడ తీపి, వగరు, పులుపు, కారము, చేదు, అట్లాగే లవణం అంటే ఉప్పు, ఇవన్నీ కలిపినటువంటిది ఉగాది పచ్చడి. ఇది తీసుకుంటే గన మనకు ఆయా కాలంలో ఎటువంటి రోగాలు కూడా రాకుండా ఉండడం కొరకు ఈ నింబకం దళభక్షణం అనేటువంటిది స్వీకరిస్తాము. ఈ ఉగాది పచ్చడి అందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా స్వామివారి దివ్యానుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీ భూనాశ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహ కటాక్షసిద్ధి ద్వారా సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. శుభం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొక్కసారి. టీడీపీ అధికారంలోకి వస్తేనే బీసీల అభివృద్ధి జరుగుతుంది. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా స్పష్టం. రామసముద్రం మండలంలో జరిగిన జయహో బీసీ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించిన షాజహాన్ బాషా. madanapalle నియోజకవర్గ ప్రజలకు ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్. ఉగాది సందర్భంగా నిసార్ అహ్మద్ను సత్కరించి ఉగాది శుభాకాంక్షలు తెలిపిన madanapalle రూరల్ మండల వైసీపీ నాయకులు. ఇంతటితో వార్తలు సమాప్తం. రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం.